హాయ్ అండి. Welcome back to Sri Guru SVS vlogs. ఇదైతే ఈరోజు మార్నింగ్ అంటే వెన్స్‌డే మార్నింగ్ అండి. ఇప్పుడే వంట అంతా చేసేసి ఇంకా అందరికీ బాక్స్‌కి వేసేసి టైం చూస్తే 7:50 అండి. ఇంకా 8:30కి నేను బయలుదేరాలి. ఇంకా రెడీ కావాలి కాబట్టి నేను ఎలా ఒక ఎమర్జెన్సీ అయినా కూడా ఈ విధంగా సెకండ్ టైం టీ, తర్వాత ఈ నేచర్ ఎంజాయ్ చేయడం అనేది మాత్రం ఒక 2 మినిట్స్ అయినా నేను బయట అయితే వచ్చి అలా చూస్తూ ఉంటాను. తర్వాత గబగబగబా రెడీ కావాలి. ఇంకా హాఫ్ అన్ అవరే టైం ఉంది. ఇంకా మా కొడుకుని డ్రాప్ చేసి మళ్ళీ బయలుదేరాలి. ఇప్పటికే టైర్డ్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంటి బయటంతా కడిగి, ముగ్గు వేసి, ఇంకా పూజ చేసి, ఇంటి లోపల అంతా క్లీన్ చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా ఇన్ని పనులు ఉండేటప్పుడు ఇంకా చూడండి, నాకు ఇది ఒక హ్యాబిట్ ఉంది. పెద్దలకైతే నేను డైలీ పెడతానండి. మా ఇంట్లో పెద్దలకని డైలీ వంట చేసిన తర్వాత అయితే ఇంకా ఈ విధంగా మొక్కుకొని, పెద్దలకి మొక్కుకొని పెట్టేస్తాను ఆహారం అయితే. ఇలా పెద్దల రూపంలో ఉన్న ఈ బర్డ్స్, కాకులు కదండి, వచ్చి తింటూ ఉంటుంది. అది టైం అలవాటు అయిపోయిందండి. 8 o'clock సరిగ్గా అరుస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని ఒక పక్క అయితే బట్టలు మా పాప అయితే ఆరవేసేసిపోయింది. ఇంకా ఒక చేయిలో అయితే టీ పట్టుకొని టీ తాగుతున్నానండి. ఇంకొక చేయిలో ఫోన్ పెట్టుకునేసరికి ఇంకా చెయ్యి నొప్పి పెడుతుందన్నమాట. సో ఓకేనండి, మళ్ళీ బయలుదేరాలి, టైం అవుతుంది. మా కొడుకు అయితే కార్ అయితే బయట తీస్తున్నాడు, ఎందుకంటే ఈరోజు కార్లో వెళ్దామని చెప్పేసి. సో ఓకే అండి, బాయ్. రెడీ కావాలి. మళ్ళీ ఇంకొక వీడియోలో, సారీ, ఇంకొక క్లిప్పింగ్తో మళ్ళీ యాడ్ చేస్తాను ఇంకా దీంట్లో ఈ వీడియోలో. బాగుంది కదండి మార్నింగ్ నేచర్ అయితే. వర్షం పడిన తర్వాత అయితే ఆ లుక్సే వేరు, భలే ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ మోల్డ్ అయితే తేమ తేమగా అసలు ఎంత బాగుందో. ఈ చెట్లు కొద్దిగానైనా సరే చెట్లు పెడితే అసలు ఇంటికి అందమే వేరు. సో ఇంకా కూడా నేను చెట్లు తెచ్చుకోవాలండి. కానీ అసలు ఎంత ఇది ఎందుకు ఈ చెట్లు తేవడానికి అసలు 2000 అయిపోయింది. ఇంకా నార్మల్గా మన లోకల్లో దొరికే చెట్లే అలా తెచ్చుకొని పెడితే సరి. పాట్స్ మాత్రం ఇంకా ఈ బ్యాగ్, ఈ కవర్ బ్యాగ్స్ ఉంటుంది కదా, పాట్ మాదిరి. సో అది మాత్రం ఆర్డర్ చేసేయాలి, ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసి పెట్టుకోవాలి. ఏమైనా వర్షాకాలంలో అయితే మనకు తొందర ఉండదు, వర్షం పడుతూనే చాలా బాగా చిగురుస్తూ ఉంటుంది చెట్లయితే. ఇంకా ఎండాకాలం వచ్చిందంటేనే అసలు పాట్లో ఉండే చెట్లయితే బాగా పెరగదు. అప్పుడైతే నీళ్ళు ఎక్కువగా పోయాలి. ఇప్పుడైతే ఓకే, బాగా ఫ్రెష్గా అసలు మైండ్ రిలాక్స్ అవుతుందండి. నేనైతే నేచర్ ఎంజాయ్ చేయడం అనేది సాధారణంగా నేను మిస్ అవ్వనే అవ్వను. సో ఒక్క 1 మినిట్ అయినా అలా చూసి వెళ్దామని వచ్చి ఇలా క్లిప్పింగ్ తీసేస్తున్నాను. ఓకే అండి, బాయ్, టైం అవుతుంది, రెడీ కావాలి.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది రొటీన్ వర్కే కదా, ఇంకా వంట చేయడము, బాక్సులకి వేసి, ఇంకా ఇది నేనైతే ఇక లంచ్కి అయితే పెట్టుకుంటున్నాను లంచ్ బ్యాగ్లో. సో అక్కడ వాళ్ళకందరికీ అందరికీ వేసిచ్చిన తర్వాత స్టవ్ అంతా ఇలా క్లీన్ చేసే లోపల ఇంకా టైం అవుతుంది, మళ్ళీ రెడీ కావాలి కదండి. ఇంతకు ముందు చూసిన క్లిప్పింగ్స్ అయితే అంతకు ముందు రోజుది, ఇదైతే ఈరోజు ఫ్రైడే మార్నింగ్ అండి. ఇది అంటే ఈరోజే upload, sorry Thursday morning ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోనైతే. మార్నింగ్ ఇలా అన్నీ చేసిన తర్వాత అయితే ఎక్కడండి వంట చేసినప్పుడైతే షూట్ చేద్దాం అనుకుంటే అస్సలు టైం ఉండదు. ఇంకా ఒక్కసారి ఫోన్ అలా టచ్ చేస్తేనే ఇంకా టైం అయిపోతూ ఉంటుందన్నమాట.
స్పూనా?
సో అందుకని నేను ఏ విధంగానే సరే వంట చేసిన తర్వాత బాక్స్కి వేసిన తర్వాత అయితే ఇంకా ఇది షూట్ చేస్తున్నాను. సో నేను అన్ని బాక్సులకి పెట్టిన తర్వాత షూట్ చేస్తాం అనుకుంటే చూడండి అక్కడ మా పాప అయితే పిలుస్తూ ఉంది ఏదో కావాలని చెప్పేసి.
దా.
సో అందుకని మళ్ళీ పోయి స్పూన్ అడిగింది అని చెప్పేసి ఇచ్చేసి మళ్ళీ షూట్ చేస్తూ ఉన్నాను.
సరే, టైం అవుతుంది పద.
సో అందుకని రైసు ఇంకా పొంగల్ చేశానండి మార్నింగ్ అయితే. పొంగల్ చట్నీ అయితే బాగుంటుంది కదా టిఫిన్కి. సో పొంగల్ కొద్దిగా పలుసుగానే చేసేసాను.
బాక్స్ అది నీదే.
ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదా కుక్కర్, అల్యూమినియం అంటే ఏదొక మెటీరియల్ అండి. సో నేను ఫస్ట్ అయితే దాన్నే వాడుతూ ఉన్నాను. తర్వాత స్టీల్ కుక్కర్ వచ్చిన తర్వాతే స్టీల్ కుక్కర్ వాడడం మొదలుపెట్టాను. ఇంకా ఇదైతే చూడండి టమాటో గుజ్జు, రైస్కి టమాటో గొజ్జు. అయితే టమాటో గొజ్జులో అండి కొద్దిగా బెల్లం వేసామంటే దాని టేస్టే వేరండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా పొంగల్కి పొంగల్ చేసిన తర్వాత పొంగల్కి చట్నీ కావాలి కదా, చట్నీ కూడా చేసి పెట్టేశాను. మార్నింగ్ అయితే మా ఇంట్లో అయితే ఒకే వంట చేస్తే మార్నింగ్ అదే తిని వెళ్ళరు కాబట్టి టిఫిన్తో పాటు ఇంకా లంచ్ కని సపరేట్గా సాంబార్, ఏదో ఒక సాంబార్ ఉండే ఉండాలి. బట్ ఈరోజు అయితే టమాటో గొజ్జు చేసేసాను.
సో, నేను ఇప్పుడు బాక్స్‌కైతే వేసేసుకుంటాను.
ఏం కావాలా? టిష్యూనా?
అందరికీ బాక్స్ వేయడానికైతే ఓపిక ఉంటుంది.
ఇస్తాను.
నాకు మాత్రం బాక్స్‌కి వేసుకోవాలంటే చూడండి, ఇప్పుడు కూడా షూట్ చేస్తూ ఉంటే మా పాప ఎందుకో ఏదో కావాలని అరుస్తూ ఉంది.
ఏ వస్తానుండు. ఎక్కడ టిష్యూ?
సో, అందుకని మళ్ళా ఏమని అడిగితే టిష్యూ కావాలని చెప్పింది.
అయ్యో, ఎక్కడ పెట్టినాడు వీడు?
సో, ఆ వీడియో తీయడం ఆపేసి మళ్ళా ఈ టిష్యూ ఏం ఇవ్వడానికైతే వెళ్తున్నాను.
ఏ ఒకసారి సుధా పాప నేను టిష్యూలు ముట్టేకాయలు.
ఇలా అండి ప్రాపర్‌గా ఒక వీడియో తీద్దాం అనుకుంటే అసలు కాకుండానే ఉన్నట్టుంటుంది.
ఇందా కడిసే కడిసే కడిసే.
సో, ఏం చేయాలో నాకే అర్థం కాదు. ఏదో ఒకటి కానీ కొందరైతే ఏదో ఒకటి వేసేస్తుంటారు.
4 నిమిషాలు వీడియో కావాలా? దూరం ఎత్తేస్తాను వీడియో అట్లా దగ్గర పెట్టుకొని ఎత్తకూడదు, దూరంగా పెట్టుకొని ఎత్తాల.
ఎన్ని వ్యూస్ అయితే ఉంటుందో. కానీ మేము ఏదో తీసివేయాలి అని ఒక ఆశతో చాలా ట్రై చేసి వీడియో తీస్తూ ఉంటే అసలు వ్యూస్ అనేది మాత్రం అలానే ఉంది. సో, అందుకని సరే ఓకే. చూద్దాం. ఎప్పుడైనా కానీ సక్సెస్ అనేది ఎవరికైనా తప్పదు కదా! కష్టపడి పనిచేసే వాళ్ళకి సక్సెస్ అనేది వెన్నంటే ఉంటుంది కాబట్టి దీంట్లో నా ప్రయత్నం అన్నమాట ఈ వీడియోస్. సో, ఇప్పుడు చూడండి. అక్కడ వెళ్ళి టిష్యూ ఇచ్చేసి వచ్చేసి ఇంకా మా పాప అయితే బయలుదేరేసింది. మళ్ళా ఇంకా ఉండే పనులైతే చేస్తూ ఉన్నాను. చూడండి, ఆ ఫ్యాన్ అయితే లంచ్ బాక్స్ ఆరడానికైతే పెట్టాను. కానీ ఎవరు ఆఫ్ చేసి వెళ్ళారనమాట. నేనే అది ఆఫ్ చేసిన తర్వాత ఇంకా నా రొటీన్ వర్క్ చూడాలి కదండీ! సో, అందుకని ఇంకా రెడీ అవుతున్నాను. ఇదైతే పువ్వులైతే ఈరోజు కట్టడానికని అలా టీపాయ్ పైన ఉంచాను. కానీ టైం చూడండి ఎంతయిందో వంట చేసి బాక్సులకి వేసే లోపల.